రైతు భరోసా పథకం అమలుపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ ఇచ్చారు. ఈ పథకం అమలుకు త్వరలోనే విధి విధానాలు రూపొందించనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా కేవలం పంట సాగు చేసే వారికి మాత్రమే పెట్టుబడి సాయం అందజేస్తామని చెప్పారు. రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు 15,000 సాయం అందజేస్తామని అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం పేరుతో ఎకరాకు 10,000 సాయం అందించగా, తాము అధికారంలోకి వస్తే రెండు విడతల్లో 15,000 సాయం అందిస్తామన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగా రైతు భరోసా పథకం కోసం అన్నదాతలు ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే పంట సాగు చేపట్టిన రైతులు ఎప్పుడెప్పుడు అకౌంట్లలో డబ్బులు పడి జమ చేస్తారా అంటూ ఆశగా ఎదురుచూస్తున్నారు. రైతు భరోసా పథకం అమలుపై ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్న ఆయన, పంటల బీమా పథకం సైతం అర్హులకే వర్తించేలా రూపకల్పన చేస్తామన్నారు. బీమా ప్రీమియం సొమ్ము ప్రభుత్వమే చెల్లిస్తుందని, నష్టపోయిన రైతులకు బీమా పరిహారం అందేలా నిబంధనలు సరళతరం చేస్తామన్నారు. 2 లక్షల చొప్పున పంట రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలని రైతులు కోరుతున్నారని తుమ్మల వెల్లడించారు. విడతల వారీగా మాఫీ చేయడం వల్ల ఆ సొమ్ము వడ్డీకే సరిపోతుందన్న భావన రైతుల్లో ఉందన్నారు. ఈ అంశంపై త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తామని తుమ్మల వెల్లడించారు.